మనం చేస్తాం, కానీ వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు. అయినా మనం గొప్ప.
ప్రజలు ఏం కోరుకుంటున్నారో దానికి భిన్నంగా.
ఓకే కామ్రేడ్, ఇప్పుడు జిల్లా మహాసభలు జరుగుతున్నాయి, ఉపన్యాసం ఇస్తున్నారు.
ఏమేమి చేశామనేది చెప్పారు. కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నా, అప్పుడు జరిగిన పోరాటాలు ఇలా రావాల్సింది మనకు ఒక 26,000. ఇప్పుడు ఉన్న నిత్యావసర సరుకుల ధర పరిస్థితి, కనీస వేతనం ఒక్కొక్కరికి medical and health price health worker గలుగుతారు. కాబట్టి ఆ విధంగా మన పోరాటాలకు ముందుకెళ్ళాలి. సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు మన దర్శనాల మల్లేశన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి సిఐటియు జిల్లా కార్యదర్శి గారు, ఈ మహాసభకు అధ్యక్షత వహించిన సురేందర్ గారు, సుమన్.
11,000 జీతం కాదు, 9,000 జీతమే కాదు.
తెలంగాణ అంగ‌న్ వాడీ టీచ‌ర్స్ అండ్ హెల్ప‌ర్స్ యూనియన్ 11వ మహాసభలు జరిగాయి. ఈ 11వ మహాసభల్లో 35 మందితో జిల్లా కమిటీ ఏర్పడింది. 35 మందిలో ఏర్పడినటువంటి జిల్లా కమిటీ ఆఫీస్ బేరర్స్ని ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా దర్శనాల మల్లేషు, అధ్యక్షులుగా డి వెంకటమ్మ, వర్కింగ్ ప్రెసిడెంట్గా జె సుభద్ర, ప్రధాన కార్యదర్శిగా కె సునీత, కోశాధికారిగా రత్నమాలతో పాటు ఉపాధ్యక్షులుగా ఎం మధునిక, స్వర్ణలత, ఎస్కే నజీమా, పార్వతీబాయి, డి సునీత, సహాయ కార్యదర్శులుగా ఎం సుజాత, కళావతి, ఖుషివర్త, ఎం సుభద్ర, కె రేణుక గారులను ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో వచ్చే 3 సంవత్సరాల కాలానికి ఈ కమిటీ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల హక్కుల సాధన కోసం ఉద్యమాలు నిర్వహిస్తుంది. అనేక పోరాటాలు చేసి అంగన్వాడీల హక్కుల్ని సాధించినటువంటి ఘనత తెలంగాణ అంగ‌న్ వాడీ టీచ‌ర్స్ అండ్ హెల్ప‌ర్స్ సిఐటి యూనియన్కు ఉన్నది. భవిష్యత్తులో కూడా అదే వారసత్వాన్ని ఈ నాయకత్వం కొనసాగిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.